సీత నిరుపేద కుటుంబానికి చెందిన సాధారణ అమ్మాయి. తనకి చదువు అంటే చాలా ఆసక్తి. చిన్నప్పటి నుండి బాగా చదువుతుందని ఎంతో కష్టపడి అమ్మా నాన్న తనని చదివిస్తున్నారు. చదువుకుంటూనే ఏ ఒక పనుల్లో తల్లిదండ్రులకు సహాయపడుతూ ఉండేది. ఒక చిన్న పానీపూరి చాట్ బండి పెట్టుకొని వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. తన అన్నయ్య రాజు ఎలక్ట్రికల్ పనులు, కాంట్రాక్ట్ పనులవి చేస్తూ ఉంటాడు. ఒకరోజు సీత కాలేజ్ ఫ్రెండ్స్ తన ఇంటికి భోజనానికి వస్తామని చెప్తారు.
సీత, నీ స్నేహితురాళ్ళు బాగా డబ్బున్నవాళ్ళు కదా, మన ఇంట్లో వాళ్ళకి సౌకర్యంగా ఉంటుందో లేదో తల్లి.
పర్వాలేదమ్మా, మనం ఎలా ఉన్నామో వాళ్ళు మనల్ని అలానే చూస్తారు. వాళ్ళకి మన పరిస్థితి తెలియడంలో నాకు అసలు ఇబ్బంది లేదు.
నీ ఫ్రెండ్స్కి కావాల్సినవన్నీ నేను ఏర్పాటు చేస్తానులే చెల్లి. ఈరోజు రాత్రి వాళ్ళందరినీ భోజనానికి తీసుకొచ్చేయ్.
సరే అన్నయ్య, ఏం సరుకులు కావాలో చెప్తాను. వాళ్ళు అమ్మ చేతి వంట రుచి చూడాలి, అప్పుడు ప్రతిసారి భోజనానికి వస్తామంటారేమో.
సీత పేద కుటుంబంలో పుట్టినందుకు ఎప్పుడూ బాధపడలేదు. కష్టపడే మనస్తత్వం, ఆత్మాభిమానం కూడా ఎక్కువే. ఎప్పుడూ తనకి ఉన్నంతలో సంతోషంగా సర్దుకుపోతుంది. ఆ రోజు సాయంత్రం సీత తన స్నేహితురాళ్ళని ఇంటికి తీసుకుని వస్తుంది. సీత వాళ్ళ అమ్మ వంటలవి చేస్తుంది. అన్నయ్య రాజు అందరినీ పరిచయం చేసుకుంటాడు. ఒక్క గదిలో వాళ్ళంతా కలిసి సంతోషంగా ఉండటం చూసి సీత ఫ్రెండ్ కరీనా ఇలా అంటుంది.
వావ్ సీత, మీ ఇల్లు, ఈ ప్లేస్ అంతా చాలా బాగుంది. నాకైతే చాలా సంతోషంగా ఉందే.
అవును సీత, మీ ఫ్యామిలీ ఎంత కష్టపడుతున్నారో చూస్తుంటే నాకు గర్వంగా ఉంది. ఈ పరిస్థితుల్లో కూడా నువ్వు ఎంత బాగా చదువుతున్నావో అని. కానీ ఇక్కడంత సౌకర్యంగా లేదని బాధగా ఉంది. అలా ప్రియా అనేసరికే సీత కాస్త ఇబ్బంది పడుతుంది. కానీ ఆ విషయాన్ని పక్కన పెట్టి వాళ్ళకి అతిథి మర్యాదలు చేస్తుంది. వాళ్ళమ్మ అప్పుడే వేడివేడి గారెలు చేసి ఇస్తుంది. ఇంకా భోజనానికి నాటుకోడి మాంసం, జొన్న రొట్టెలు అన్నీ సిద్ధం చేస్తుంది. సీత వాళ్ళ నాన్న రమణ కూడా పని ముగించుకుని రాత్రికి ఇంటికి వస్తాడు. అందరూ కలిసి భోజనానికి కూర్చుంటారు.
అందరూ మొహమాట పడకుండా చక్కగా తినండి. ఆఖరిగా పరమాన్నం కూడా తినాలి, సరేనా?
ఆంటీ, ఇన్ని వంటలు మీరు ఎంత తొందరగా చేశారు. చాలా రుచిగా కూడా ఉన్నాయి. మీ చేతి రుచి చూడటానికైనా మీ ఇంటికి మళ్ళీ మళ్ళీ రావాలనుంది.
అయ్యో, దాందే ఉందమ్మా, మీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు చక్కగా వచ్చేయండి. అందరికీ నచ్చినవన్నీ వండి పెడతాను.
ఆంటీ, మీరు కూడా ఈసారి అందరూ కలిసి మా ఇంటికి రండి అంటూ కవిత అన్న మాటలకి వాళ్ళమ్మ చాలా మురిసిపోతుంది. అందరూ భోజనం చేస్తూ సరదాగా మాటల్లో మునిగిపోతారు. వాస్తవానికి సీత స్నేహితురాళ్ళు చాలా ధనికులు. పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉంటూ పెద్ద పెద్ద కారుల్లో తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళ స్నేహం చాలా గొప్పది. ఎప్పుడూ సీతకి ఏ భేదం చూపించలేదు. సీత వాళ్ళ కుటుంబం చూపించిన ప్రేమ ఆప్యాయతలకి వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. ఆ రాత్రి తినడం అయిపోగానే అందరూ ఆరు బయట కూర్చొని కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. సీత అందరికీ స్వీట్ పట్టుకొస్తానని లోపలికి వెళ్తుంది. ఆంటీ, సీత మా అందరికంటే కూడా బాగా చదువుతుంది. తను చదువుకోవటానికి ఇంకా ప్రశాంతమైన వాతావరణం ఉంటే బావుంటుందని నా అభిప్రాయం.
మా సంపాదన అంతంత మాత్రమేనమ్మా. ఈ ఇంటి అద్దే మాకు చాలా భారం. అయినా సీత అన్నింటికీ సర్దుకుపోతుందమ్మా. తనకి తన చదువుకి ఈ పరిస్థితులు ఏవీ ఇబ్బంది కావు.
అది కాదా ఆంటీ, మేము తనకి హెల్ప్ చేయాలనుకుంటున్నాం. ఈ ఇంటి ముందు అంత ఖాళీ ప్లేస్ ఉంది కదా, తనకి సెపరేట్గా ఒక చిన్న షెడ్ ఉంటే డిస్టర్బ్ అవ్వకుండా పీస్ఫుల్గా చదువుకుంటుంది కదా.
అవునాంటీ, ఆ ఖర్చంతా మేము భరిస్తాము.
దానికి చెల్లి అస్సలు ఒప్పుకోదు. తనకి మీ దగ్గర అలా సహాయం తీసుకోవడం బహుశా నచ్చకపోవచ్చు.
కానీ ఆంటీ, మీరు తనకు అవన్నీ చెప్పొద్దు. అంతలో సీత అక్కడికి రావడంతో అందరూ మౌనం వహిస్తారు. సీత స్నేహితురాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. తన కుటుంబం వారికి ఎవరికీ తెలియకుండా వాళ్ళు తనకి సహాయపడాలని అనుకుంటారు. ఆ రోజు రాత్రి అలా సంతోషంగా కాసేపు మాట్లాడుకుని ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రియా, కరీనా ఇంకా కవిత తల్లిదండ్రులు పెద్ద ఆఫీసర్లు ఇంకా వ్యాపారవేత్తలు కావడంతో వాళ్లతో మాట్లాడి ప్రభుత్వం ద్వారా పేదవాళ్లకి పక్కా ఇల్లు కట్టించే స్కీమ్ ద్వారా మంచి ఇల్లు సీత కుటుంబానికి అందేలా చేస్తారు. ఆ ఇంటి గృహప్రవేశానికి సీత తన మిత్రురాళ్ళందర్నీ పిలుస్తుంది. సీత ఇంకా తన కుటుంబ సభ్యుల ముఖాల్లో సంతోషాన్ని చూసి వాళ్ళు చాలా ఆనందిస్తారు.
ఆంటీ, మీ ఇల్లు చాలా బాగుంది. మీరు చేసిన పులిహోర ఇంకా బాగుంది.
స్నేహితురాలు మంచి కోరే మీ ఇలాంటి మంచి స్నేహితులు ఉండడం సీత అదృష్టం తల్లి.
అవును, చెల్లిప్పుడు ఇంకా బాగా చదువుకుంటుంది. మనందరికీ మంచి పేరు తెచ్చిపెడుతుంది.
ఆ రోజు అందరూ కలిసి చాలా సంతోషిస్తారు. సీత ఆ తర్వాత కూడా కుటుంబానికి సహాయంగా ఉంటూనే చదువుని వదలకుండా అన్నిటిలో ప్రథమ స్థానం సంపాదించుకుంది. తన స్నేహితురాళ్లతో పాటు పెద్ద యూనివర్సిటీలో తను కూడా చేరింది. అందరూ డబ్బులు కట్టి చేరినా తను మాత్రం ఫ్రీ సీట్ సంపాదించుకుంది. ఆ స్నేహితులు ఎప్పటికీ ఒకరికి ఒకరుగా ఉంటూ అందరూ కలిసి గొప్ప స్థాయికి చేరుకుంటారు. స్నేహం విలువ అందరికీ తెలిసేలా నిజమైన స్నేహితుల్లా ఎప్పటికీ నిలిచారు.